Hi, hello, నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్ ఇంకొన్ని రోజులు యష్మి కానుంటే ఇంకా చాలా బాగుండేది. సో ఈ కేసు అయితే ఇంకా ముగియలేదు కాబట్టి మేబీ మళ్ళీ రావచ్చేమో. ఎందుకంటే అసలు దొంగని కనిపెట్టేదానికి ఎవరో ఒకరైతే ఉండాలి కదా. లేదంటే నిఖిల్ని కదా చిన్ని సీరియల్లో సడన్గా మానేసినట్టు ఇక్కడ కూడా యష్మి అయితే సడన్గా తన క్యారెక్టర్ని తీసేసినట్లు అయిపోతుంది. సో కాబట్టి తనని ఇంకొన్ని రోజులు ఉంచి ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తుంటే ఇంకా బాగా అనిపించిండేది సీరియల్లో. ఓకే, ఏది ఏమైనప్పటికీ ఈరోజైతే సీరియల్లో దేవాని నిజంగానే తన ఇంటికి దగ్గర చేయాలని మిథున పడే తాపత్రయం నిజంగా అంతా ఇంతా కాదు. తనను తను చాలా తగ్గించుకొని, అంటే దేవా కోసం తనను తను చాలా మార్చుకునింది. తన కోసం చక్కగా మటన్ కర్రీ చేస్తుంటే ఇంకా వాళ్ళ చెల్లెలు అయితే చెప్తుంది, నీకు నాన్ వెజ్ అంటే ఇష్టం ఉండదు కదక్క, ఎలా చేస్తున్నావు అంటే మీ బావగారి కోసం నేను నేర్చుకున్నాను అని చెప్పేసి ఆ ఎంత వాష్ చేసి తనే కర్రీ చేస్తుంటే నిజంగా ఆశ్చర్యపోతుంది వాళ్ళ చెల్లెలు అయితే. ఇక దేవా కోసం ఇన్నిటిని మార్చుకునింది మిథున అయితే. ఇక ఫుడ్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ వదిన అతను కానీ వస్తే మేము తినము అని చెప్పేసి ఆ డైనింగ్ టేబుల్ దగ్గర గొడవ అయితే చేస్తూ ఉంటారు. ఇక మిథున అయితే చాలా బాధపడుతుంది, ఎందుకు నా భర్తని ఇలా అంటున్నారు అన్నట్టుగా. కానీ వాళ్ళ అమ్మగారు చెప్తారు మిథునని సైడ్కి పంపించి, నువ్వు ఇట్లా చేయొద్దు, మిథున వింటే చాలా బాధపడుతుంది త్రిపుర, నువ్వు కామ్గా ఉండు, ఎందుకంటే తను మనంతా తినిన తర్వాత తను తినేదానికి తనేం పనివాడు కాదు, ఈ ఇంటి అల్లుడు కాబట్టి గౌరవంగా చూసుకోవాలని చెప్పేసి చెప్తుంది. సో తర్వాత వచ్చేసి మిథున వెళ్ళి ఆ దేవానైతే తీసుకుని వస్తుంది. దేవా అయితే నేను రాను ఇక్కడ తీసుకోరా నా ప్లేట్ అని చెప్పగానే, లేదు నువ్వు ఇంటి అల్లుడివి, నువ్వు గౌరవంగా అక్కడే వచ్చి తినాలి అని చెప్పేసి తనని వెళ్ళి కూర్చోబెట్టి అందరి ముందు తినడం స్టార్ట్ చేస్తారు. ఇది సీరియల్ కాబట్టి సరిపోతుంది. నార్మల్గా ఎవరు కూడా ఎంత పల్లెటూరు వాళ్ళైనా పక్కన వాళ్ళని చూసి కొంచెం డీసెంట్గానే తింటారు. కానీ ఇది సీరియల్ కాబట్టి తనని కొంచెము దేవానైతే మరీ ఆ యొక్క పీసెస్ తినడం కానివ్వండి, అన్నం కలపడం కానీ కొద్దిగా నాటుగా అయితే చూపిస్తారు. బట్ what ever, దాన్ని చూసిన ఇక వాళ్ళ వదిన వాళ్ళ అన్నయ్య వీళ్ళంతా ఏంటి ఇట్లా తింటున్నాడు అని చెప్పేసి చాలా అసహ్యంగా చూస్తుంటారు. కానీ మిథున దాన్ని కూడా ఓకే అనుకొని మటన్ అంటే అట్లాగే తినాలి, అంతా ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళాలి, చక్కగా మటన్ని అలా తింటేనే ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పేసి అప్పుడు కూడా దేవానే సపోర్ట్ చేస్తుంది. ఇక జడ్జి గారు అయితే అంటే వాళ్ళ నాన్నగారైతే ఇదంతా చూస్తూ ఉన్నాడు, జస్ట్ ఎట్లా అసలుకి వీడి ప్రవర్తన ఏంటి, అసలుకి మంచివాడా చెడ్డవాడా, వీడు తినే అలవాట్లు ఏంటి అన్నట్టుగా అన్నీ గమనిస్తూ కామ్గా అయితే ఉండిపోతాడు. ఇక అందరూ కూడా అతను తినే విధానాన్ని చూసి అందరూ తినకుండా లేచి వెళ్ళిపోతారు. మనసులో అయితే పాపం బాధగా ఉన్నా కానీ మిథునకి ఓకే అని చెప్పేసి భర్త తనని అర్థం చేసుకుంటాడులే తర్వాత అయినా అని చెప్పేసి తను కూడా కామ్గా దేవాకే సపోర్ట్ చేస్తూ కామ్గా అయిపోతుంది. ఇక తనకి బాగా తినేసిన తర్వాత స్మోక్ చేసే అలవాటు ఉన్నట్టుంది. సో సిగరెట్ కోసము బయట సెక్యూరిటీ గార్డ్ దగ్గరికి వెళ్ళి తలుపు తీ, నేను బయటకు వెళ్ళి స్మోక్ చేసేసి వస్తానంటే సెక్యూరిటీ గార్డ్ అస్సలు ఒప్పుకోడు. సా పెద్ద సార్ చెప్పారు మిమ్మల్ని బయటికి పంపించదని, ఇక్కడ స్మోకింగ్ అలౌ లేదని చెప్పగానే ఇదంతా చూసిన మిథున అయితే తన కోసం వెళ్ళి షాప్కి సిగరెట్ ప్యాకెట్ తీసుకొచ్చి తనకి సిగరెట్ ఇచ్చి, నేనైతే దీన్ని మానను మానద్దు అని చెప్పను, కానీ నీ అలవాట్లు నీవే, కానీ మా నాన్నగారికి ఇష్టం ఉండదు ఈ ఇంట్లో కాల్చడం కానీ అసలు స్మోక్ చేయడము, వీలైతే మార్చుకో చిన్నగా అని చెప్పేసి చెప్తుంది. అంటే తన కోసం ఏది చేయడానికైనా మిథున రెడీ. ఇక మిథున అయితే దేవా కోసం ఏం చేయడానికైనా సిద్ధపడిపోయింది. కానీ దేవా మిథున కోసం ఏం చేస్తాడా అనేదే పెద్ద ట్విస్ట్గా మారింది. ఇక రోజులు గడిచే కొద్దీ మిథునలో ఒక టెన్షన్ అయితే మొదలైపోయింది, నాన్నగారు ఒప్పుకుంటాడా లేదా అనేది. కానీ ఎలా అయినా ఒప్పించాలి అంటే దేవాని ఎలా అయినా మార్చాలని తనైతే నిర్ణయించుకునింది. ఇక మిథున కోసం దేవా కూడా మారేదానికి చాలా ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నాడు. కానీ వాళ్ళ నాన్నగారు బయట దేవా కూర్చొని ఉంటే తన దగ్గరకు వచ్చి చెప్తాడు, ఇప్పటికే తెలిసింది కదా నా యొక్క కూతురు వాల్యూ ఏంటనేది, మీ ఇంట్లో ఉన్నప్పుడు నా కూతురు వాల్యూ నీకు తెలియకపోవచ్చు, కానీ ఈ ఇంట్లో వచ్చిన తర్వాత మా పద్ధతులు, మా యొక్క నా కూతురు పెరిగిన విధానం ఇవన్నీ చూసిన తర్వాత నీ స్థాయి ఏంటో నీకు తెలిసే ఉండాలి, ఇక తనని విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి వాళ్ళ నాన్న చెప్తాడు. ఈ మాటలన్నీ విన్న దేవా ఒక మాట మాత్రం చెప్తాడు, సార్ మీరు అన్న మాట ప్రతిదీ కూడా నిజమేను, ఎందుకంటే ఒక రౌడీకి మీ కూతుర్ని ఇవ్వడము మంచిది కాదు, ఆ ఎప్పుడు మీకు ఆ భయం ఉండడం కూడా నిజమే, కానీ ఒకటి నేను ఇక్కడికి వచ్చింది ఎందుకంటే మిథున మీద ప్రేమతో, తను బాధపడుతుందని ఒకే ఒక ఉద్దేశంతో వచ్చాను, మీకు మిథున మీద ఎటువంటి ప్రేమ ఉందో నాకు కూడా మనసులో అటువంటి ప్రేమే ఉందని చెప్పగానే నిజంగా వాళ్ళ నాన్న అయితే షాక్ అయిపోతాడు. ఇక ఈ మాట విన్న మిథున కూడా నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి, ఎప్పటికైనా నువ్వు నా కోసం మారుతావు దేవా, నిజంగా దాన్ని చూసేదానికి నేను ఎంతో వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి తన మనసులో అయితే చాలా సంతోషపడుతుంది. ఇక దేవా కూడా మారడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.